ఏ ప్రాచీనమైనటువంటి విలువల గురించి మాట్లాడుతున్నామో, ఏ ప్రాచీనమైన భూమి మీద నుంచి మాట్లాడుతున్నామో, ఆ భూమికి ఉన్నటువంటి అత్యంత ప్రధానమైన మొదటి లక్షణం ఏమిటంటే ద్వేషాన్ని వ్యతిరేకించడం. ఈ నేలలో ప్రతి అణువు చెప్తుంది ఆ విషయాన్ని. తతోన విజుగుప్సతే మా విద్వేషావహి. ఈ మాటలు లేకుండా అసలు మన మంత్రాలు లేవు. ఎవరిని ఎవరు ద్వేషించలేదు. మన పుస్తకాలన్నింటిలో ఏమైనా ఉందని చెప్పొచ్చు, ఎన్ని పొరపాట్లు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. నేను నన్ను క్షమించండి ఆ మాట అంటున్నందుకు, కానీ ద్వేషం ఉందని ఎవరు చెప్పలేరు. రామాయణంలో ముగ్ధుల్ని చేసే సన్నివేశం ఒకటి ఉన్నది. రావణాసురుడిని చంపేసిన తర్వాత ఆయన పరిగెట్టుకుని వెళ్ళి సీతాదేవిని తెచ్చే ప్రయత్నం చేయాలి. అక్కడ కూర్చుని ఉన్నాడు ఆయన. మొట్టమొదట విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. తర్వాత ఈ రావణాసురుడు ఇలా పడుకుని ఉన్నాడు, ఈ రావణాసురుడికి నువ్వు అంత్యక్రియలు చేయని విభీషణుడికి రాముడు చెప్తాడు. వీడు దుర్మార్గుడు, అప్రతిష్ట తెచ్చాడు, నీ భార్యను ఎత్తుకొచ్చాడు, మా పరువు తీశాడు, లంకాంతంలో కొల్లేరైంది, వీడు నాశనం అయిపోయింది, వీడి వల్ల వీడికి ఎటువంటి సద్గతి ప్రార్థించాల్సిన అవసరం లేదు, వీడికి నేనేం చేయనంటే లేదు లేదు నువ్వు ఖచ్చితంగా చేయాలి అని చెప్పి మరణాంతాని వైరాణి, చావుతోటే వైరం ముగిసిపోయింది. ఎంత గొప్ప మాట అండి ఇది. ఇది చాలా సుప్రసిద్ధమైనటువంటి వాక్యం ఇది. అక్కడతో ఆగలేదు ఆయన, ఇంకో మాట చెప్తాడు. ఇతను చనిపోవడంతో వైరం ముగిసిపోయింది, నీ నాకు అతనికి అయిపోయింది. అంతేకాదు ఇతనికి నువ్వు సక్రమంగా అంత్యక్రియలు చేయి, ఇతను నీకు ఎలాగో నాకు అలాగే అని చెప్పాడు. అంటే నీకు అన్నగారు అయితే నాకు కూడా. ఎవరిని, ఎవరు భార్యను ఎత్తుకెళ్ళాడో, ఎవరు దుర్మార్గుడో, ఎంత మంచి ఎంత నచ్చ చెప్పినా వినలేదో, ఎవరైతే ఈ విలయానికి కారణమయ్యాడో ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఇంకా భార్య ముఖం కూడా చూడకుండా అక్కడికి కూడా వెళ్లకుండానే అక్కడ కూర్చుని ఆ మనిషి చెప్పింది ఏమిటంటే అయిపోయింది, వీడు చేసిన దానికి వీడి శిక్ష, వాడి వాడితో యుద్ధం చేశాను నేను, చనిపోయాడు, ఇతను చనిపోవడంతో ఇతనికి నాకు వైరం ముగిసిపోయింది. దీన్ని ఏ భాషలో చెప్పాలని అడుగుతున్నాను నేను. అక్కడతో కాదు, నీకెలాగున్నా నాకు సోదరుడు అని చెప్పాడు. భార్యను ఎత్తుకెళ్ళి రాముడు రావణాసురుడిని అతను చనిపోయిన తర్వాత నాకు సోదరుడు అనగలిగాడు. ఇది ఈ నేల యొక్క శ్వాస, ఈ ద్వేషరాహిత్యం అనేది.